అందరికీ నమస్కారం. Welcome to M C media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ నేను ఆల్రెడీ చెప్పాను దీని గురించి. ఏంటంటే మాయమైపోయిన మహాసేన రాజేష్.
మాయమైపోయిన అది
అది ఎందుకంటున్నాను అని అంటే అతను వచ్చిన ఏమేంటి, అసలు ఎలా వచ్చాడు, ఏ విధంగా ముందుకెళ్ళాడు, ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు
ఇప్పుడు అనే దాని
అని దాని గురించి మాయమైపోయాడని నేను చెప్పడం జరిగింది.
అంటే
అంటే ముందు తీసుకున్న దానికి ఇప్పటికి, ఇప్పటి నుంచి మళ్ళీ ఎవరిని వేరు చేసేసాడు మనుషుల్ని, ఎవరంటే పడట్లేదు. అప్పటి వరకు ఎదిగే వరకు కూడా ఎవరు ప్రోత్సాహం అయితే తీసుకో వాళ్ళంటే ఇప్పుడు నచ్చట్లేదు ఆ వ్యక్తికి. ఈ యొక్క మహాసేన రాజేష్కి, సరిపల్లి రాజేష్కి ఆ వ్యక్తులు ఇప్పుడు నచ్చట్లేదు. మరి వాళ్ళు ఎవరా అని అంటే ఈరోజు మీకు దాని గురించి మనం వీడియోలో మాట్లాడుకుందాం. అసలు ఆ వ్యక్తి నిలకడ ఏంటి, ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఏంటి, దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. మీరు కూడా మీ యొక్క సలహాలు, సూచనలు, రాజేష్ పైన ప్రేమాభిమానాలు, ఇంకా ఆప్యాయతలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలుసుకుంటారు అందరూ కూడా. నేను కూడా మీ ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అయితే టాపిక్ వెళ్దాం మనం. ఏంటంటే మ్యాటర్ ఏంటంటే ఇతను అసలు ఇతను ఎయిమ్ ఏంటి ఫస్ట్ అంటే, ఫస్ట్ ఏమన్నా ఎదుగుదల కోసం పోనీ క్రిస్టియన్లు వాడుకున్నాడా లేకపోతే దళితుల్ని వాడుకున్నాడా అనే దాని గురించి మనం ఒకసారి మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. అయితే ఫస్ట్ ఇతను ఒక అంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్ కాకపోతే ఖచ్చితంగా మనం మాట్లాడుకునే పరిస్థితి ఏం కాదు. ఎందుకనంటే రాష్ట్రంలో ఎంతో కొంత కొంచెం దళితులు అతని యొక్క ఇన్ఫ్లుయెన్స్కి పడున్నారు, అతని మాటలకి కొంచెం ముగ్ధులైన వాళ్ళు ఉన్నారు. అయితే చేతల సంగతి పక్కన పెడితే మాటలకి మాత్రం కొంచెం పడినోళ్ళు ఉన్నారు కాబట్టి మనం మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. అయితే ఇటీవల కాలంలో సరే అతని పార్టీలు మారడం లేదా ఇంకోటి అవన్నీ కూడా అతని వ్యక్తిగతం. కానీ ఎక్కడికి వెళ్ళినా మనం వచ్చిన పరిస్థితి ఎక్కడి నుంచి వచ్చాం, మన పరిస్థితి ఏంటి, మన మూలాలు ఏంటి అని మర్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తిస్తే రేపటి రోజున మొన్న జరిగిన గతే పడుతుంది. అది ఎందుకంటాను అనంటే, ఫస్ట్ అతను రావడం రావడం ఒక బ్లాక్ బోర్డు మీద లేకపోతే స్కూల్లో బ్లాక్ బోర్డుల మీద రాసుకుంటా చాక్ పీస్తో. అతను అప్పుడు అతని డ్రెస్ సెన్స్ కూడా అంతగా ఉండేది కాదు, ఏదో నలిగిపోయిన బట్టలు వేసుకొని, అంటే ఎదగాలని కాదు, ఎందుకనంటే నాకు ఇతను కూడా ఒక దళిత బిడ్డ కాబట్టి చెయ్యాలి అనిపించట్లేదు, కానీ తప్పదనమాట పరిస్థితులను బట్టి. ఏ ఏ ఏ యొక్క సహాక సహాయ సహకారాలతో ఎదిగాడో వాళ్ళనే చిన్న చూపు చూస్తున్నాడు, వాళ్ళనే కొంతమంది దగ్గర చులకం చేసి చూపిస్తూ ఉన్నాడు, వాళ్ళనే తొక్కడానికి ప్రయత్నించే వాళ్ళతో చేతులు కలుపుతున్నాడు అని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. అయితే విషయంలోకి వెళ్తే గతంలో ఇతని పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. మరి అప్పటి నుంచి ఎక్కడో తోటలో కూర్చొని మాట్లాడుకునేటోడు సెల్ ఫోన్ పట్టుకొని, తర్వాత బ్లాక్ బోర్డుల మీద రాసుకుంటా స్కూల్లో, స్కూల్ లేని టైంలో, తర్వాత మెల్లగా సెల్ ఫోన్లో ఫేస్బుక్ లైవ్లు పెట్టుకుంటా అలా అలాగ అలాగ అలాగా కొంచెం ఏదో రకంగా ఎదిగాడు అనే దానికి మనం అయితే ఖచ్చితంగా ఒప్పుకోవాలి. మరి ఆ ఎదుగుదలకు ప్రోత్సాహం ఫస్ట్ అతను ఎంచుకున్న టాపిక్ ఏంటనంటే క్రిస్టియన్స్. నేను చూశానప్పుడు ఏం చూశానంటే, నేను ఇతను క్రిస్టియన్స్ గురించి ఇతను క్రిస్టియన్స్ గురించి ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా క్రిస్టియన్స్ గురించి ప్రతిరోజు లైవ్ పెట్టడం, క్రిస్టియన్ పాటలు పాడడం, వాక్యాలు చెప్పడం, క్రిస్టియన్ మీద ఎవరైనా దళి దాడి చేయకపోయినా వాళ్ళనే వాళ్ళ మీద నోరేసుకొని పడిపోవడం, వాడికి ఒక టీం ఉన్నట్టు ఆ టీంని వేసుకొని వాళ్ళ మీద దెబ్బలాడడం. ఒకనొక టైంలో అది ఇప్పుడు హిందూగా చెప్పుకునే ఆ కరుణాకరన్ అతను కూడా నేనే కొట్టానురా, ఏం పీక్కుంటావు పీక్కోరా నువ్వు, నేను క్రిస్టియన్ని, నేను ఒక ఎస్సీ మాలనే, నేను నా పేరు సరిపేలు రాజేష్, నేను ఇక్కడ ఉంటాను, పలానా ఉత్తర కంచిలో ఉంటాను, కాకినాడ జిల్లా, నేను ఇక్కడే ఉంటాను, ఏం పీక్కుంటావు పీకో, మేమేరా నిన్ను కొట్టింది, నువ్వు మా క్రిస్టియన్ల మీద అనుచితంగా మాట్లాడుతున్నావు, నువ్వు ఒక హిందూ అయితే నీ పని నువ్వు చేసుకో అని చెప్పేసి వాడిని కొట్టానని చెప్పి కొట్టి ధైర్యంగా చెప్పాడు. మరి అదే పరిస్థితి ఇప్పుడు ఏమైపోయింది? మరి ఈ రోజుల్లో క్రిస్టియన్స్ మీద అనేకమైన దాడులు, మూకమ్మడి దాడులు, ఎవరితో సహా, గవర్నమెంట్తో సహా మూకమ్మడి దాడులు కనపడుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న ఒక జీవో రిలీజ్ చేసి ఎక్కడైతే ఒక పనికిమాలినోడు ఎవడో చర్చి మీద చిన్న కంప్లైంట్ చేశాడని చెప్పేసి అనుమతుల కోసమని దాన్ని చూపెట్టుకొని మొత్తం అందరూ అన్ని చర్చిల మీద కూడా ఎంక్వైరీ చేయండి, రాష్ట్రంలో ఉన్న అన్ని చర్చిలు, చర్చిలకు అనుమతులు ఇప్పటి వరకు అయితే వినలేదు. మరి మరి అది కూడా స్వయాన కూటమిలో భాగమైన డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు దానికి ఆ ఫేషీ నుంచి ఈ యొక్క రిలీజ్ అవ్వడం జరిగింది మేము. మరి ఇలాంటివన్నీ చూస్తూనే ఉన్నాం మనం. మరి ఆ కూటమి ప్రభుత్వంలో నేను కూడా ఉన్నానని చెప్పేసి అతను చెప్పుకుంటా ఉన్నాడు. మరి దాన్ని ఎక్కడా కూడా ఖండించినట్టు, ప్రశ్నించినట్టు, మాట్లాడినట్టు కూడా లేదు. సరే, ఇలా జరుగుతూ ఉంటే మొన్నటికి మొన్న పాస్టర్ ప్రవీణ్ గారు అసలు ఎవరు అడగలే అతను, ఎవ్వరూ కూడా పలానా రాజేష్ నువ్వు వెళ్ళి పోరాడు, నువ్వు వెళ్ళి నెగ్గి తేల్చు, నువ్వు వెళ్ళి నిజం చెప్పు, నువ్వు మా తరపున పోరాడు, ప్రవీణ్ గారికి న్యాయం చేకూర్చు అని ఎవరు కూడా అడిగింది లేదు. కానీ హుటాహుటినా నీ అంతటికి నువ్వు బయలుదేరిపోయి వెళ్ళిపోయి ఒకసారేమో నైంటీ నైన్ పర్సెంటేజ్ ఇది యాక్సిడెంట్ అన్నావు, ఎవరో అధికారులు ఎవరో చెప్పకుండానే. ఇంకో టైంలో నైంటీ నైన్ పర్సెంటేజ్ ఇది హత్య అంటావు, మళ్ళా ఎవరి దగ్గర సాక్ష్యాలు ఉంటే నా దగ్గర తీసుకురండి పోలీసులకి ఇస్తానంటావు. అసలు నిన్ను ఎవరు అడగపోయినా ప్రెస్ మీట్లు పెట్టేస్తున్నావు, నీ అంతటికి నువ్వే చెప్పేసుకుని నీ అత్యుత్సాహం ఏం చూపిస్తా ఉందన్నంటే నువ్వు గాడి తప్పి దళితుల్ని క్రిస్టియన్స్ని తొక్కబడే వాళ్ళతో చేతులు కలిపి నీ వ్యవహారం నడిపిస్తున్నావు నీ యొక్క ఉనికి కోసం. నీ యొక్క ఉనికి కోసం ఏం చేస్తా ఉన్నావు అంటే నువ్వు జరిగిన అన్నింటినీ కూడా కప్పుపుచ్చేసి, కానీ నిన్ను ఒక్క దగ్గర మటుకు ఆపేసి చూసావు, నీకు అర్థమవుతుందో లేదో. నువ్వు గతంలో అన్నావు ఏమని, అదే ఎవరైతే సామాజిక వర్గాన్ని నువ్వు కించపరిచి మాట్లాడావో ఆ సామాజిక వర్గం తరపు నుంచి నీకు ఈరోజు సీట్ లేకపోతానికి కారణం ఒక నిజంగా నువ్వు ఆ స్థాయికి ఎదిగి ఎమ్మెల్యే సీటు సంపాదించావనంటే నువ్వు ఎంత ఇదైనా సరే కానీ హర్షించదగ్గ విషయం ఒక దళితుగా, దళితుల సామాజిక వర్గంగా. కానీ దాన్ని నిలకడలేని వ్యవస్థతో, నిలకడలేని పనులతో ఏం చేయగలిగావు నువ్వు? వెంటనే మళ్ళీ వాళ్ళనే ఓడిస్తానని అన్నావు. అంతకుముందు వాళ్ళపైన అనుచిత వ్యాఖ్యలు చేసావు, ఒక సామాజిక వర్గాన్ని పర్టికులర్గా దూషించావు నువ్వు. దూషించడం అంటే బండ బూతులు తిట్టావు, ఫ్యామిలీతో సహా ఇంట్లో ఆడవాళ్ళతో సహా బూతులు తిట్టావు నువ్వు. అన్ని తిట్టినా మళ్ళీ నిన్ను చేర్చుకున్నారు అని అంటే దానికి కారణం ఏంటో నీకు అర్థం కాలే. ఏంటనంటే తెలుసా, నువ్వేదో కొంచెం ఉద్ధరిస్తున్నావు నువ్వు అని చెప్పేసి, నువ్వు ఒక ఇన్ఫ్లుయెన్సర్ కింద ఉన్నావు, నిన్ను వాడుకొని ముందుకు నడుపుదామని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రయత్నం. సరే వెళ్ళావు, వెళ్ళిన తర్వాత నీ యొక్క మూలం ఏంటో మర్చిపోకూడదు కదా. నువ్వు క్రిస్టియన్స్ని వదిలేసావు, ఫస్ట్ క్రిస్టియన్ అన్నావు, ప్రార్థనలు చేసావు, భక్తి పాటలు పాడావు, రోజు నీ మీడియాలో పొద్దున్నే ఇదే పెట్టాడు. కానీ కొన్ని రోజుల తర్వాత దాన్ని డైవర్ట్ చేసి మెల్లమెల్లగా దళితుల్లోకి దిగావు.
దళితులకు దిగిన తర్వాత దళితుల్లో ఆ టైంలో నేను దళితుల తరఫున పోరాడతాను, అంబేద్కర్ ఇది అది అది అని చెప్పేసి లాస్ట్కి అంబేద్కర్ను కూడా మనం ఎప్పుడో గతంలో అంబేద్కర్ యుగంలో జరిగిన రాజ్యాంగాన్ని ఇప్పుడు ఎలా నడుస్తుంది అవి కూడా మార్చాలి అనే స్థాయికి ఎదిగావు నువ్వు అని నువ్వు అనుకుంటున్నావు. అంటే ఏంటనంటే ఇవి వాళ్ళ తరపు నుంచి మాట్లాడి కాబట్టి వాళ్ళకి అడ్డు చెప్పలేవు కాబట్టి నువ్వు కూటమి ప్రభుత్వానికి వాళ్ళకి వత్తాసు పలకాలి కాబట్టి దాని గురించి నువ్వు ఏదైతే ఎవరిని చూపించుకొని ఎదిగావో అటు క్రిస్టియన్స్ని ఇటు అంబేద్కరిజాన్ని కూడా చూపించుకొని రెండింటిని కూడా వ్యతిరేకంగా తయారైపోయావు నువ్వు. ఈ రెండింటికి వ్యతిరేకం అవడమే కాకుండా నువ్వేదో కూటమి ప్రభుత్వంలో ఉన్నాను, నేను కూటమి ప్రభుత్వంలో ఇలా చేస్తున్నాను, నాకు ఇది ఉంది అది ఉంది అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. కానీ ఒక్కసారి బాహ్య ప్రపంచంలోకి వచ్చి చూడు, ఒకసారి బాహ్య జరుగు బయట ఏం జరుగుతుందనేది ఒకసారి తెలుసుకో. ఏం జరుగుతుందనేది తెలుసుకున్న తర్వాత అప్పుడు నువ్వు పెట్టే పోస్టులకు కానీ వ్యవహారం కానీ చెయ్యి. అయితే ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నానంటే నేను, నీవు దళితుల తరఫున పోరాడతానన్నావు, క్రిస్టియన్ల తరఫున పోరాడతానన్నావు, సరే నువ్వు పోరాడు పోరాడకపో, నీ సావు నువ్వు సావు, కానీ కానీ ఎలాగైనా బతుకుతారు. నువ్వు కాకపోతే వంద మంది లక్షల మంది పుట్టుకొస్తారులే. కానీ ఒక్క అంబేద్కర్ కాదు, అంబేద్కర్ ఆనాడే చెప్పారు ఏంటి తెలుసా, అంబేద్కర్ అనేటోడు కానీ చంపబడితే ఖచ్చితంగా లక్షలాది అంబేద్కర్లు పుడతారని చెప్పాడు, ఆనాడే చెప్పాడు ఆయన. కానీ ఈనాడు లక్షలాది కాదు కోట్లలో ఉన్నారు అంబేద్కర్లు. అది నువ్వేదో చెప్పుకుంటున్నావు తప్ప అంతకు మించి ఏమీ కాదు. కాకపోతే నువ్వు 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 చూపించే అత్యుత్సాహానికి కొంచెం నీకు తెలవాలని చెప్పి ఒక ప్రయత్నం. ఆనాడు వైఎస్ఆర్ గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉండంగా, టీడీపీ ప్రతిపక్షంలో ఉండంగా ఏ ఒక్క చిన్న అసలు అమితమైన ప్రేమ చూపించేసావు. ఏ రకమైన ప్రేమ అని అంటే మరి అది వాళ్ళ మెప్పు పొందడానికో లేకపోతే నీకు నిజంగా దళితులు క్రిస్టియన్ల మీద అంతా ప్రేమ ఉందో నాకైతే అర్థం కాలేదు. కానీ ఇప్పుడు చూస్తే అది తెలుస్తుంది ఏంటనంటే అసలు ఏ మారుమూల గ్రామంలో, రాష్ట్రంలో ఏ మారుమూల గ్రామంలో ఒక చిన్న దళితుడికి కానీ చిన్న ఏమక్కర్లే చిన్న అన్యాయం జరిగినా ఉవ్వెత్తున మాట్లాడితే వెంటనే స్క్రీన్ ఆన్ చేసుకోవడం, మీదడిపోవడం నోరేసుకొని. మరి ఆ రకంగా స్పందించావు నువ్వు, దానికి ఒప్పుకుంటా నేను. ఆ రకంగా ఎందుకనంటే నీ కక్ష అంతా వాళ్ళ మీద చూపించుకున్నావు నువ్వు. అంటే నువ్వు టీడీపీలో ఉన్నావు కాబట్టి దీన్ని వాళ్ళ మీద రుద్దడానికి ప్రతి దాన్ని ఇష్యూని ప్రతి ఇష్యూని ఎత్తుక్కున్నావు నువ్వు. ఎత్తుక్కొని ఎత్తుక్కొని మరి దాన్ని చూపించావు జనాలకి. మరి ఇప్పుడు అంతకు మించి జరగట్లేదు అంటావా? ఇక్కడ నిన్నటికి నిన్నే ఒక నెల క్రితం తాటాకులగూడలో ఒక ఒక దళితుడు చనిపోయాడని చెప్పేసి చెప్పారు. అసలు అది ఏం జరిగింది, ఎలా జరిగింది, కనీసం దాని గురించి ఏమైనా చెప్పగలిగావా?
ఎక్కడ చాలా జరుగుతూ ఉన్నాయి, దళితులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, దానిపైన ఏమైనా స్పందిస్తూ ఉన్నావా? క్రిస్టియన్స్ ఏం చెప్తా ఉన్నారు? సు కోర్టులోనే చెప్తా ఉంది. ఇంకేం మాట్లాడతామని చెప్పి ఇంకా ప్రభుత్వం తరపు నుంచి ఏం చెప్తారు? ఏమని? ఒక క్రిస్టియను ఎస్సీగా ఉండకూడదని చెప్తా ఉన్నారు. అది నీకు తెలుసు. ఒక రిజర్వేషన్ అనేది అంటే ఎస్సీగా ఉండకూడదని అంటే బీసీగా తీసుకొని రిజర్వేషన్లో రిజర్వేషన్లకు అనర్హులు అని చెప్తా ఉన్నారు. ఒక క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ అయితే రిజర్వేషన్కి అనర్హులని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే ఫోకస్ అంతా కూడా ఎటు తిరిగి ఎటు తిరిగి వచ్చినా సరే నిన్నెత్తుకున్న క్రిస్టియానిటీ మీద, నిన్నెత్తుకున్న దళితుల మీదే ఫోకస్ జరుగుతుందని చెప్పేసి నీ బుర్రకు అర్థమవుతుంది ఏమన్నా? నీకు అర్థం చేసుకునే ఇప్పుడు ఆ స్థితిలో ఉన్నావా నువ్వు? అసలు ఒక్కో టైంలో అనిపిస్తుంది నీకు ఇవన్నిటిని నీ మీద వేసేసుకొని నీకు నువ్వే చేసుకొని పిచ్చోడు అయిపోయావేమో కూడా అనిపిస్తుంది ఒక్కోసారి. నీ అత్యుత్సాహం వల్ల అన్ని రాష్ట్రాన్ని నేనే నడుపుతున్నాను అన్న ఫీలింగ్లో నువ్వు ఉంటున్నావు కాబట్టి పిచ్చోడు అయిపోయావేమో కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మరి ఒక్కసారన్నా ఈ యొక్క క్రిస్టియన్స్ని ఎవరైతే క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళకి బీసీ సర్టిఫికేట్ ఇవ్వాలి అని చెప్పేసి ఇచ్చిన ఆర్డర్పై ఒక్కసారన్నా స్పందించావు నువ్వు? వీళ్ళకి క్రిస్టియన్స్కి దళితులకి అనుకూలంగా పోరాడుతున్నావా? ఎక్కడ ఉంటున్నావు నువ్వు? ఏం చేస్తా ఉన్నావు నువ్వు? నీకు వాళ్ళ గురించి ఎందుకు? నిన్ను ఎవరు లేపారు? నిన్ను ఎవరు తీసుకెళ్లారు? ఫలానా వంశీయో లేకపోతే నానియో లేకపోతే వాళ్ళ జోలు నీకెందుకు? నిన్ను నీకు డబ్బులు వేసింది ఎవరు? నువ్వు స్క్రీన్ ఆన్ చేసి అకౌంట్ నెంబర్ పెడితే నీకు డబ్బులు వేసింది ఎవరు? నీ ఫోన్పే నెంబర్ పెడితే నీకు డబ్బులు వేసింది ఎవరు? నీకు ఈ రోజున నువ్వు క్యామ్ ముందు మాట్లాడుతున్నావు, నీ వెనక స్క్రీన్ ఉంది, నీకు మంచి బట్టలు ఉన్నాయి, ఉంగరాలు బొంగరాలు వేసుకొని నువ్వు ఉన్నావంటే నిన్ను ఆ స్థితిలో తీసుకెళ్ళి నువ్వేమైనా కూలి పని చేసావా? నువ్వేమైనా ఎంబీబీఎస్ చదివావా? నువ్వేమన్నా ఇంజనీరింగ్ చేసి ఎన్ఆర్ఐ నువ్వేమన్నా యూఎస్ రిటర్న్స్ నువ్వేమన్నా? నువ్వు ఇంతకాలం ముక్కు ములుగు టెన్త్ ఇంటర్ ఫెయిల్, అది నీ బతుకు. మరి నీకు నువ్వు ఎలా వచ్చినాయి? నీకు నీకున్న దాన్ని ఉపయోగించుకున్నావు, కానీ అందరూ సపోర్ట్ చేశారు నీకు, నువ్వు అది గ్రహించట్లేదు.